బేబీ జాన్ తర్వాత తెలియకుండానే Keerthy Suresh కెరీర్లో చిన్న బ్రేక్ అయితే వచ్చింది. పెళ్ళైంది కదా, ఆ మాత్రం గ్యాప్ రావడం సహజమే అంటున్నారు ఫ్యాన్స్. సెకండ్ ఇన్నింగ్స్ కోసం కాస్త టైం అయినా ఇవ్వాలిగా అంటూ కీర్తికే సపోర్ట్ చేస్తున్నారు ఫ్యాన్స్. ఈ క్రమంలోనే అభిమానుల అంచనాలు నిలబెడుతూ వరస ప్రాజెక్ట్స్కే ఓకే చెప్తున్నారు ఈ కేరళ కుట్టి. Revolver Rita, Kannivedi సినిమాలతో త్వరలోనే రానున్నారు కీర్తి. అందాల భామ Keerthy Suresh సినిమా కోసం ఆమె అభిమానులు ఈగర్గా ఎదురుచూస్తున్నారు. క్యూట్నెస్కు care of address Keerthy Suresh. Tollywood నేను శైలజ సినిమాతో పరిచయమైన ఈ భామ చైల్డ్ ఆర్టిస్ట్ గాను పలు సినిమాల్లో నటించి మెప్పించింది. ఆ తర్వాత హీరోయిన్గా నటిస్తుంది. Keerthy Suresh హీరోయిన్గా తమిళ్ సినిమాతో పరిచయమైనప్పటికీ మలయాళంలో పలు సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించి మెప్పించింది. రెండువేల పదిహేనులో వచ్చిన ఇదు ఎన్న మాయం సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది కీర్తి. ఆ తర్వాత అదే ఏడాది వచ్చిన నేను శైలజ సినిమాతో తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చింది ఈ చిన్నది. ఇక ఇప్పుడు తెలుగు, తమిళ్ భాషల్లో సినిమాలు చేస్తూ బిజీగా ఉంది. తెలుగులో ఈ మధ్యకాలంలో మెగాస్టార్ చిరంజీవి నటించిన భోళాశంకర్ సినిమాలో చిరు చెల్లెలిగా కనిపించింది. అలాగే నాని నటిస్తున్న దసరా సినిమాలో హీరోయిన్గా నటించింది. అంతేకాదు Bollywood లోకి కూడా అడుగుపెట్టింది. బేబీ జాన్ సినిమాతో అక్కడ అడుగుపెట్టింది. కానీ ఈ సినిమా డిజాస్టర్ అయ్యింది. కెరీర్ పీక్లో ఉండగానే Keerthy Suresh పెళ్లిపీటలెక్కింది. ఈ ముద్దుగుమ్మ పెళ్లి తర్వాత సైలెంట్ అయ్యింది. కొన్ని సినిమాలు కమిట్ అయినా కూడా అవి ఇంకా పట్టాలెక్కలేదు. తాజాగా Keerthy Suresh మాట్లాడుతూ, నా కెరీర్లో తెలుగు, తమిళ్, హిందీ, మలయాళం భాషలకు సమానమైన ప్రాధాన్యత ఉంది. అన్ని భాషలను ఒకేలా చూస్తా. అందుకే అన్ని భాషల్లో నటిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకునేందుకు ప్రయత్నిస్తున్నా. అంతేకాదు ఇలా ఇన్ని భాషల్లో నటించడం అనేది అనేక సవాళ్లతో కూడుకుంది. అయినప్పటికీ ఈ ప్రయాణాన్ని మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తున్నా అని చెప్పుకొచ్చింది. ఈ కామెంట్స్ ఇప్పుడు వైరల్గా మారాయి. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.